సభలో వేదిక మీద ఉన్న అందరికీ, సభలో ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారం. చాలా దగ్గరికి వచ్చింది ఫలితం. దగ్గరికి వచ్చే ముందు కూడా కొన్ని అవాంతరాలు రావటం అనేది, మళ్ళీ మనం చెప్పిన విషయాన్ని మళ్ళీ చెప్పాల్సి రావటం, ఇంతవరకు నిరూపించిన విషయాల్ని మళ్ళీ నిరూపించాల్సి రావటం, ఇవన్నీ కూడా బాధ కలిగించే విషయాలు. కానీ ముప్పై ఏళ్ళుగా మాదిగ హక్కుల ఉద్యమం జరిగిన పద్ధతి చూసిన వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి మిగిలిన కొద్ది సమయం పెద్ద కష్టమేమి కాదని, సులువుగానే గమ్యాన్ని చేరుకుంటారని నాకు అర్థమవుతుంది. కాబట్టి ముందుగా మాదిగ హక్కుల పోరాట సమితిని, ఉద్యమం ఉద్యమాన్ని నేను అభినందిస్తున్నాను. ముప్పై ఏళ్ల క్రితం మందకృష్ణ అనే పేరు పక్కన మాదిగ అనే మాటను ఆయన గౌరవంగా కిరీటంలాగా ధరించినప్పుడు నాకు అది చాలా ఆశ్చర్యం కలిగించింది. ఒకప్పుడు ఆ సమయంలో షాకింగ్గా ఉంది. కానీ దాన్ని, ఆ పేరునే ఒక ప్రభావవంతమైన ఆయుధంగా మలిచిన పద్ధతి అనేది చాలా అది చరిత్రలో చెప్పుకోవాల్సిన విషయం. ఉద్యమం ఎంత సృజనాత్మకంగా సాగిందంటే, నిజంగా ప్రజాస్వామిక ఉద్యమం అంత లక్షల మందితో, వేల మందితో జరగటం అనేది చాలా అపురూపంగా అబ్జర్వ్ చేయాల్సిన, స్టడీ చేయాల్సిన విషయంగా అనిపించేది. గోడ మీద ఒక నినాదం, అంతకుముందు నేను చదివిన అన్ని నినాదాల కంటే అత్యంత గొప్ప క్రియేటివ్ నినాదంగా అనిపించింది, చలో సీఎం ఇల్లు ముట్టడి. అటువంటి స్లోగన్ ఇంతకుముందు అంతకుముందు ఎప్పుడు నేను చూడలే. అంటే ఎంతో సాహసవంతమైన కార్యక్రమం, ఎంతో సృజనాత్మకమైన ఆచరణ, సమాజంలోని అన్ని వర్గాల్ని కలుపుకోవటం, సానుభూతిని సమీకరించుకోవటం, ఇతర బాధిత వర్గాల సమస్యలు కూడా పట్టించుకోవటం అనేటువంటి ఒక ఉద్యమాన్ని చూసినప్పుడు ఒక జాతీయోద్యమం అనేది, జాతీయోద్యమంలో మనం బ్రిటిష్ వాడిని పంపించడానికి అనుసరించిన వ్యూహాలన్నీ కూడా గుర్తొచ్చాయి నాకు. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలిస్తున్నప్పుడు మన దేశాన్ని మనమే పాలించుకోవాలి అనేది న్యాయం అని గాంధీ అన్నాడు. ఆ న్యాయం సరే, అంతర్గత న్యాయం సంగతి ఏంటి అన్నాడు అంబేద్కర్. వస్తుంది స్వాతంత్రం, స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరూ సమానంగా లేం కదా, ముఖ్యంగా సామాజికంగా లేము, ఆర్థికంగా లేము. వాళ్ళ మధ్య అసమానతల సంగతి ఏంటి? ఈ అసమానతలను అట్లే వదిలేసి నువ్వు న్యాయం ఇస్తే అది అసంపూర్ణం. కాబట్టి అంతర్గత న్యాయం లేని ఏ న్యాయం కూడా సంపూర్ణ న్యాయం కాదు.
వేరే అనేక భాషలు ఉన్న వాళ్ళు ఒకే రాష్ట్రంలో ఉంటే ఒకళ్ళ ఆధిపత్యం ఉంటుంది కాబట్టి ఏ భాష మాట్లాడే వాళ్ళు ఆ రాష్ట్రంలో ఉండాలి అని భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పరిచారు. కానీ భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో కూడా అంతర్గత అన్యాయం ఉంది కాబట్టి ప్రత్యేక రాష్ట్ర నినాదం వచ్చింది. తెలంగాణ ఉద్యమం అంతర్గత న్యాయం కోసం జరిగిన ఉద్యమం. అట్లాగే వర్గీకరణ ఉద్యమం కూడా అంతర్గత న్యాయ సూత్రం మీద ఆధారపడిన ఉద్యమం. ఎవరికైనా ఒక సామాజిక శ్రేణికి, ఒక వర్గానికి న్యాయం చేస్తున్నాం అని చెప్పినప్పుడు ఆ వర్గం లోపల ఉండే, ఎందుకంటే మన నిచ్చెన మెట్ల సమాజం కాబట్టి చాలా అంతరాలు ఉంటాయి. ఆ అంతరాలన్నిటి మధ్య కూడా న్యాయం జరగకపోతే ఆ న్యాయం సంపూర్ణం కాదు. ఇప్పుడు కూడా అదే సూత్రం ప్రకారం అంతర్గత న్యాయం లేకు లేని న్యాయం గురించి మాట్లాడటం అనేది అన్యాయం అని మనం వాళ్ళు చెప్తున్నాం. వాళ్లకు మళ్ళీ అంతర్గతంగా జరుగుతున్న అన్యాయాలు ఏంటి అనే దాని గురించి వివరిస్తామని ఇప్పుడు కాశీం చెప్పారు. వివరించడానికి మళ్ళీ మళ్ళీ ఇప్పటి నుంచి వివరిస్తూ వస్తుంది ఎంతో కాలం నుంచి. కాబట్టి చూడవలసిన ఎవరైనా చూడవలసిన స సత్యం ఏంటంటే, కళ్ళు మూసుకొని పోయి ఉంటే, కళ్ళు తెరవలేకపోతుంటే తెరుచుకొని తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తాము మాట్లాడుతున్న వాదనలో ఏదన్నా ప్రతిభా సిద్ధాంతం ఉందా? ఒకనాడు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా అగ్రవర్ణాల వాళ్ళు, అగ్రకులాల వాళ్ళు మాట్లాడిన మాటలే మనం కూడా మాట్లాడుతున్నామా అనేదాన్ని మళ్ళీ ఒకసారి వాళ్ళు విమర్శించ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం. జనాభా లెక్కలు ఒకటే క్రైటీరియా కాదు. నిజానికి ఎవరికి ఎంత పంపకం రావాలనే దానికి చాలా చారిత్రకమైన చాలా ఎన్నో క్రైటీరియాస్ ఉంటాయి. ఇంతకాలం ఫలితాలను కొంత మెరుగ్గా అనుభవించిన వాళ్ళు, కొద్ది తక్కువగా అనుభవించిన వాళ్ళు, అత దానికంటే తక్కువగా అనుభవించిన వాళ్ళు అనే శ్రేణులు ఉంటాయి. అగ్రకులాల వాళ్ళు, సమాజంలో మిగతా వాళ్ళు కాస్త ముందుకు వచ్చిన దళితులకి అవకాశాలు రాకుండా నిరోధిస్తే తమకు నాయకత్వంలో పోటీ రాకుండా ఉంటారనే స్వార్థం కూడా ఉండవచ్చు. రకరకాల ఫ్యాక్టర్స్ దీంట్లో పనిచేస్తాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని మనం నిచ్చెన మెట్ల సమాజం అన్నాం కాబట్టి న్యాయం ఎట్లా ఉండాలంటే తిరగేసిన నిచ్చెన మెట్లలాగా ఉండాలి, ఇన్వర్టెడ్ పిరమిడ్ లాగా ఉండాలి. ఎవరైతే అట్టడుగున ఉన్నవారు ఉన్నారో వాళ్లకు ప్రథమ ప్రాధాన్యం దొరకాలి. కడగొట్టు బిడ్డకు మొదటి ముద్ద దక్కాలి. ఆ లెక్కన ఇవాళ మనం రేపు పొద్దునొచ్చే ఫార్ములా కూడా అదేవిధంగా రెండు ప్రధాన దళిత కులాలు, వాళ్ళకి సంబంధించిన ఉపకులాలకు సంబంధించి కూడా మొత్తం మీద ఎవరు అట్టడుగున ఉన్నారు, దాని తర్వాత ఎవరు బెటర్గా ఉన్నారు, దాని తర్వాత ఎవరు బెటర్గా ఉన్నారనే ఫార్ములా ప్రకారం జరగాలి. ఈ వెనుకబాటుతనం అనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది, మనం చూడ చూడవచ్చు. కాకపోతే రేపు పొద్దున నిర్ణయించేవాడు శాస్త్రీయంగా అధ్యయనం చేసి అనేక అభిప్రాయాలు తీసుకొని చేస్తారు. ఆ అభిప్రాయాలు తప్పనిసరిగా అంతర్గత న్యాయం అనే సూత్రం ఆధారంగా జరగాలి. దాని మీద మనం పట్టుబట్టాలి. మేము వర్గీకరణను వ్యక్తులుగా లేకపోతే మేము చేస్తున్న వృత్తిలో కానీ వాటిలో కానీ సమర్థిస్తూ వచ్చాం. వర్గీకరణ అమలు జరు అమలు జరుగుతున్నప్పుడు ఏర్పడుతున్న అవాంతరాలను అటు తొలగాలని కోరుకుంటున్నాం. సాధ్యమైన త్వరగా వర్గీకరణ అమలు జరగాలని కోరుకుంటున్నాం. అమలు జరిగే పద్ధతి అంతర్గత న్యాయం ప్రకారం ఉండాలి. దీన్ని రకరకాల సాంకేతిక అంశాలు ఈ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి రాజ్యాంగ సవరణ చేయాలి ఇలాంటి వాదనలు తీసుకొస్తే ఆ వాదనలన్నీ ఏమీ కాదు. సమాజంలో ఎవరు ఎక్కువ అవసరం కలిగి ఉన్నారు, ఎవరు ఎక్కువ డిప్రైవ్ అయి ఉన్నారు, ఎవరు ఎక్కువ యోగ్యత కలిగి ఉన్నారు అనే ఆధారంగా అవకాశాలు దొరకాలి. ఈ సూత్రం మీద పోరా జరిగే పోరాటానికి వ్యక్తిగా నేను మద్దతు ఇస్తానని, ఈ మీ పోరాటం ఆరాటం అతి త్వరలో ముగిసిపోయి మరింత విశాలమైన భారతదేశంలో అంద అందరు పీడితులకు, అందరు దళితులకు ఉన్నటువంటి ఉమ్మడి సమస్యలను పరిష్కరించే దిశగా భారతీయ ప్రజాస్వామ్య పోరాటం ఉంటుందని, ఈ పోరాటంలో మాదిగలు సాధించిన పరిణతి, అనుభవం మొత్తం భారతదేశానికి ప్రజాస్వామిక పోరాటంలో నాయకత్వం వహించడానికి ఉపయోగపడుతుందని ఆ రోజు రావాలని కోరుకుంటున్నాను. Thank you.